హాయ్ అండి, ఈరోజు మనం అరేబియన్ స్టైల్లో మండీ బిర్యానీని అయితే తయారు చేసుకుందాం. మనం జనరల్గా వెళ్తూ మండీ బిర్యానీ తింటూ ఉంటాం కదా, దాన్ని ఇంట్లోనే ఎలాగూ ఈరోజు సండే కదా, ఈరోజైతే ఒకసారి ఈ బిర్యానీని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం.
ముందుగా దీనికోసం మసాలాని తయారు చేసుకోవాలి. దీనికోసం వన్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర, ఆరు యాలకులు, ఆరు లవంగాలు, అలాగే ఒక నల్ల యాలక, ఒక హాఫ్ జాజికాయ, అలాగే మూడు ఇంచుల చెక్క, అలాగే కొంచెం సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకొని మనం దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఆల్రెడీ పౌడర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలో ఒక టేబుల్ స్పూన్ పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ శొంఠి పొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే వేడి నీటిలో నానబెట్టుకున్న సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇవైతే మనకి బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇందులో నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా రెండు లెగ్ పీసుల్ని జాయింట్స్తో కలిపి తీసుకోవాలి. అలాగే ఒక చిన్న బ్రెస్ట్ పీస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం హాఫ్ కేజీ చికెన్. అలాగే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని నేను చేస్తున్నాను. ఈ విధంగా మసాలాలను చికెన్కి పట్టే విధంగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టుకొని పెట్టుకున్నాను. చికెన్ ఇలా ఉప్పు నీటిలో నానబెట్టుకోవడం వల్ల చాలా టెండర్గా అలాగే జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. ఓకే, ఇవైతే బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఒక త్రీ అవర్స్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నేనైతే బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ నేను పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడైనా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని పక్కన పెట్టుకొని అది బిర్యానీలో యూస్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో టూ అండ్ హాఫ్ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ బౌల్తో రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక జాలీల గిన్నెను పెట్టుకొని అందులో చికెన్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటూ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా మగ్గించుకోవాలి. మనకి chicken ten to fifteen minutes లోపు చాలా స్మూత్గా తయారవుతుంది. మనకి తెలిసిపోతుంది ఫోర్క్తో నొక్కి చూస్తే. చికెన్ని త్రీ టు ఫోర్ మినిట్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటే మనకి చికెన్ బాగా కుక్ అవుతుంది. ఫోర్క్తో నొక్కి చూస్తే తెలుస్తుంది మనకి చికెన్ సాఫ్ట్ అయినట్లు.
ఈ విధంగా చికెన్ సాఫ్ట్ అయితే సరిపోతుంది మనకి. ఇలానే మిగిలిన చికెన్ని కూడా నేను కుక్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో నేను ఈ రెండు పీసుల్ని బిర్యానీలో వాడతాను. అలాగే ఒక పీసుని నేను గ్రిల్ చేస్తున్నాను సపరేట్గా. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ మసాలా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని మనం పక్కన పెట్టుకోవాలి. Two and half bowls water మనం వేసుకున్నప్పుడు ఇది మనకి టూ బౌల్స్ వరకు వాటర్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ పీసెస్ని ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని రోస్ట్ చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. మనకి స్మోకీ ఫ్లేవర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకున్నట్లయితే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం దమ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్లేవర్ మొత్తం బిర్యానీకి పడుతుంది. ఈ విధంగా మనం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఒక పీస్ని వచ్చేసరికి ఇలా గ్రిల్ పైన రోస్ట్ చేసుకున్నాను. అయితే ఈ పీస్కి నేను కొంచెం కలర్ని అప్లై చేశాను. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద ఒకసారి కాల్చుకున్నట్లయితే మనకి ఈ స్మోకీ ఫ్లేవర్ అనేది గ్రిల్ చికెన్కి పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో two tablespoons ghee add చేసుకోవాలి. అలాగే ఆల్రెడీ తీసి పెట్టుకున్న ఆనియన్స్లో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకైతే హీట్ అయిపోయింది కదా, ఇందులో కిస్మిస్ అలాగే బాదం అలాగే జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇందులో కిస్మిస్ చాలా ఇంపార్టెంట్. అరేబియన్ స్టైల్లో మనకి దమ్ బిర్యానీ అంటే మండి బిర్యానీ అంటే ఖచ్చితంగా కిస్మిస్ వేసుకోవాల్సిందే. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక ఆనియన్ని కట్ చేసుకొని చిన్న పీసెస్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందాక తీసి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ మసాలా ఉంది కదా, మండీ మసాలా, దాన్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాఫ్రాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ కుక్ చేసుకున్నప్పుడు వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని one and half cup add చేసుకోవాలి. ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత ఇందులో ఒక కప్పు బాస్మతి రైస్ని ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఎయిటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేసరికి వాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. రైస్ అంతటిని ఒకసారి కలుపుకొని సెట్ చేసుకొని ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే బ్రౌన్ ఆనియన్స్, అలాగే చికెన్ కూడా పెట్టేసుకొని మనం కొంచెం సాఫ్రాన్ని కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు దీనిపైన టిష్యూ పేపర్స్ పెట్టుకొని దానిపై కొంచెం వాటర్ చల్లుకొని టెన్ మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లో మనం దమ్ చేసుకోవాలి మండి బిర్యానీని. మనకి లిడ్కి చిన్న హోల్ ఉంటుంది కదా, అది కూడా మనం చిన్న టిష్యూ పేపర్తో కవర్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత తీసి చూసినట్లయితే మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయిపోతుంది. చూసారా మనకి బిర్యానీ ఎంత బాగా దమ్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇలానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేసుకొని తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.
మండి బిర్యానీకి స్పెషల్గా రైతాలు అలాగే షేర్వా అనేది అవసరం లేదండి, ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కనుక తయారు చేసుకోండి, లేదు అంటే ఇలానే ఎమ్మీ ఎమ్మీగా సండేని బాగా ఎంజాయ్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీగా అయితే మనకి మండి బిర్యానీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ సండే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో కలుద్దాం. Thank you.